ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును. అహరోను వంశస్థులను ఆశీర్వదించును.
పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును.
యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును.
భూమి ఆశీర్వదించబడిన వారు
ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చియున్నాడు.
మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవు ఆహా యెహోవా స్తుతింపరు.
మేమైతే మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము.
మేమైతే ఇది మొదలుకొని నిత్యం యెహోవాను స్తుతించెదము.
యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన ఆత్మ నిమిత్తమై దీవించి నడిపించునుగాక. ఆమేన్. అందరం బైబిల్ మూసివేసి, ప్రతి ఒక్కరు కూడా పోయి బైబిల్ మూసివేసి, దేవుడు మన జీవితాలలో మన కుటుంబం పట్ల, సంఘం పట్ల ఆయన చేసినటువంటి ప్రతి విధమైనటువంటి మేలును బట్టి, ఆయన చేసినటువంటి ఉపకారములకై మనం ఏమిచ్చినా కూడా ఆయన రుణాన్ని మనము తీర్చుకొనలేము. కనుక దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కొద్దిపాటి సమయంలో ఆయన సన్నిధానంలో చేరినటువంటి మనమందరం కూడా కళ్ళు మూసుకొని హృదయపూర్వకంగా ఆయన నామాన్ని స్తుతించేటువంటి వారమై ఉన్నాం. ఎవరు కళ్ళు తెరవద్దు, అటు ఇటు తిరగొద్దు. దేవుని సన్నిధానంలో ఉన్నామని గ్రహించిన వారై హృదయపూర్వకంగా ఆయన నామాన్ని స్తుతిద్దాం. స్తోత్రం, స్తోత్రం. దయగల తండ్రి, మీ నామానికి స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు దేవుని యొద్ద నుండి ఏ మేలులైతే నీవు పొందుకొని ఉన్నావో, దేవుని యొద్ద నుండి ఏ మేలులైతే పొందుకోవాలని సన్నిధానమునకు వచ్చి ఉన్నావో, ఆయన నామాన్ని హృదయపూర్వకంగా ఆయన నామాన్ని స్తుతిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
Praise the Lord. Hallelujah.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి
ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా
నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ పరిపూర్ణత జీవిత గమ్యము. నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా. నీవే నీవే నా ఆధారము. నీవే నీవే నా ధైర్యము. నీవే నీవే నా ఆధారము. నీవే నీవే నా ఆశ్రయము. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా, నా యేసయ్యా, నా ఆరాధనకు యోగ్యుడవయ్యా. స్తోత్రం. ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా, నా యేసయ్యా. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమే. యేసు రాజుల రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనదే, హోసన్నా జయమనదే. యేసు రాజుల రాజుల రాజై త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే. హోసన్నా జయమే, హోసన్నా హోసన్నా జయమనదే. యోర్దాను ఎదురైనా, ఎర్ర సముద్రము పొంగి పొర్లినా, యోర్దాను ఎదురైనా, ఎర్ర సముద్రము పొంగి పొర్లినా, భయము లేదు, జయము మనకే, భయము లేదు, జయము మనకే. విజయ గీతము పాడెదము, విజయ గీతము పాడెదము. హోసన్నా జయమే హోసన్నా జయమే మనకే, హోసన్నా జయమనకే, యేసు జయమనకే. త్వరగా పోతుండే, త్వరగా పోతుండే. శరీర రోగమైనా, అది ఆత్మీయ వ్యాధి అయినా, శరీర రోగమైనా, అది ఆత్మీయ వ్యాధి అయినా, యేసురాజు మనకు ప్రభు, యేసురాజు మనకు పరశుడు, రక్తమే రక్షణ హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే. హోసన్నా జయమే, హోసన్నా హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. కృప చూపునైనా. హల్లెలూయా స్తుతి మహిమ, హల్లెలూయా స్తుతి మహిమ, హల్లెలూయా స్తుతి మహిమ, హల్లెలూయా స్తుతి మహిమ. యేసు రాజు మనకు ప్రభువై, యేసు రాజు మనకు ప్రభువై, త్వరగా మార్చుకునే, త్వరగా మార్చుకునే. హోసన్నా జయమే, హోసన్నా, హోసన్నా జయమనకే, హోసన్నా మనకే, హోసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీ నామానికి స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవా మీ నామానికి స్తోత్రములనైనా. సర్వోన్నతుడైన దేవా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, మహోన్నతుడైన దేవా యేసయ్యా మీ నామానికి స్తోత్రం. అయా ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ ప్రార్థన మందిరములో చేరినైనా నీ నామాన్ని స్తుతిస్తుండగానైనా ఒక్కొక్కరి పైన నీ పరిశుద్ధాత్మ వర్షము కుమ్మరించబడునుగాక. దేవా మీకు వందనాలు. దేవా మీ నామానికి స్తోత్రమునైనా. సర్వోన్నతుడైన దేవా మీ నామానికే మహిమ, మహిమ నీకే. ప్రార్థన అందరము కూడా ప్రార్థన పూర్వకంగా మౌనంగా ఉన్నట్లయితే దేవుని ఆత్మచేత ప్రేరేపించబడినటువంటి వారు మొదటిగా స్త్రీల నుండి ఒకరు ప్రార్థన చేయండి, ఆ తదుపరి పురుషుల నుండి మరొకరు ప్రార్థన చేస్తారు. కార్యక్రమాన్ని మనం ముందు కొనసాగించుకుందాం త్వర త్వరగా.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన తండ్రి, నీ నామమునకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, గడిచిన కాలమంతయునైనా మమ్మల్ని కాచి కాపాడి ప్రభువా, అయ్యా ఈ సమయంలోనైనా నీ సన్నిధానంలో చేరినైనా ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా ఈ పునరుద్ధాన దినమందునైనా అయ్యా ఈ నీ మందిరంలో చేరిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా మొదటిగా నాయన పాటల ద్వారా నీ నామాన్ని మహిమపరిచి ఉన్నామయ్యా. ఆరాధనలో మీరు మాకు తోడై ఉన్నారు ప్రభువా. అయ్యా ఇప్పుడు అమూల్యమైన సమయంలోనికి మేము వెళ్ళుచుండగా ప్రభువా, అయ్యా మీ సేవకుడు నాయన మీ పక్షమున నిలబడుచుండగా ప్రభువా, నాయన మీ మీ సేవకుడి నోటిలో నుండి నాయన నాయన మీరే మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డకు నాయన ఏ వాక్కులైతే అవసరమై ఉన్నాయో ప్రభువా, అయ్యా మీరే వారితో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా మీరు మాట్లాడితేనైనా మేము బ్రతకగలము ప్రభువా. అయ్యా మీ మాటలోనైనా శక్తి ఉంది ప్రభువా. అయ్యా మీ మాట ద్వారా నైనా మమ్మల్ని బ్రతికిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా నైనా మా హృదయాలలో నైనా మీకు ఆయాసకరమైన కార్యములు ఉన్నట్లయితే నైనా వాటిని తొలగించినట్లుగా నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు. ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నాయినా అయ్యా ఎవరైతే అనారోగ్య స్థితిలో ఉన్నారో ప్రభు వారిని బట్టి కూడా మేము ప్రార్థన చేస్తూ అయ్యా ఈ సమయంలోనైనా మేము నామానికి మహిమ తెచ్చుకున్నట్టుగా నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. అలాగనే పురుషుల నుండి మరొకరు ప్రార్థన చేయండి.
చేయాలి త్వర త్వరగా.
అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఉన్నతమైన దేవా, నీ ఉన్నతమైన శ్రేష్టమైన కృపను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఇంతవరకు తండ్రి నిన్ను పాటలతోనూ ఆరాధనతోనూ నిన్ను స్తుతించే భాగ్యాన్ని చేరి వచ్చిన మాకందరికీ కలుగజేసిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు స్తోత్రములు. ఏమిచ్చి నీ రుణము తీర్చలేము దేవా, నీకు స్తోత్రములయ్యా. మమ్మల్ని తండ్రి నీ రెక్కల నీడలో భద్రపరిచి ప్రతి దినము నువ్వు కాచి కాపాడుతున్నందుకు నీకు స్తోత్రములయ్యా. అయ్యా, మేమందరము నీ సన్నిధానములో చేరి ఉన్నాము తండ్రి. నిన్ను స్తుతించుటకు మీరు చూపిన కృపను బట్టి నీకు వందనాలు తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి, నీ దాసుడు నీ పక్షాన నిలబడిపోవచ్చుండగా దేవా, నీ దాసుడి నోటికి మీరు బూరగా ఉండండి తండ్రి. నీవే మాట్లాడండి అయ్యా తండ్రి. నీవు మాట్లాడితే మేము బ్రతుకుతాము యేసయ్యా. నీకు స్తోత్రములు స్తోత్రములయ్యా. నీ మాటలు జుంటి తేనె దారల కంటే మధురమైన మాటలు తండ్రి. మా జీవితాలను ఫలింపజేసే మాటలు యేసయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. నీ దాసుడితో నీ ఉండి మాట్లాడండి అయ్యా. అయ్యా, వినగలిగే హృదయము అర్థ వినగలిగే చెవులు అర్థం చేసుకునే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఇన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా మా హృదయాల్లో భద్రపరచుకొని అయా ఫలించులాగిన మీరు కృప చూపి బలపరచమని అడుగుచున్నావు. నీ దాసుని శిలువ చాటును మరుగుపరచుకోండి, ఏడంతల ఆత్మాభిషేకంతో నింపి బలపరచమని అడుగుచు దేవా, చేరి వచ్చిన ప్రజలందరితో మీరు మాత్రమే మాట్లాడమని తండ్రి, సర్వ ఘనత మహిమ ప్రభావములు నీకు మాత్రమే చెల్లించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.